ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అందరికీ నమస్తే, welcome back to our channel. ఇప్పుడు నేను చెప్పిన మంత్రం ఎంత పవర్ఫుల్లో, దీన్ని ప్రతిరోజు జపించడం వల్ల మనకు కలిగే ఉపయోగాలని ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఈ మంత్రం ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో దాని గురించి మీకు వీడియో చూపిస్తాను, చూసేయండి.
यार वो जिंदा है, जिंदा है। कृष्णाय वासुदेवाय हरे परमात्मने प्रणतः क्लेशनाशाय गोविंदाय नमो नमः। जय श्री राम।
చూశారా ఈ మంత్రం ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో? ఇప్పుడు ఈ మంత్రం గురించి అర్థం తెలుసుకుందాం. శ్రీకృష్ణ వాసుదేవ హరయే పరమాత్మ గోవింద, మా దుఃఖాలన్నీ నాశనం చేసినందుకు మేము మళ్ళీ మళ్ళీ నీకు నమస్కరిస్తున్నాము. వాసుదేవ హర కుమారుడైన శ్రీకృష్ణుడికి మనం పదే పదే నమస్కరిస్తున్నాం. ఆ పరమాత్మ గోవిందుడు తనకు శరణగతి చేసిన వారందరికీ దుఃఖములను నాశనం చేస్తాడు అని దీని అర్థం. ఇప్పుడు ఈ మంత్రంలోని ఒక్కో పదానికి ఒక్కో అర్థం ఉంటుంది, దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఓం ఈ శబ్దానికి అంతిమ వాస్తవికతను అన్ని ఉనికికి సూచిస్తుంది. ఇది తరచుగా ఆధ్యాత్మిక ప్రస్థానాలకు ముందు బాటగా ఉపయోగపడుతుంది. ఇది విశ్వశక్తికి మరియు అన్ని విషయాలకు ఐక్యతను సూచిస్తుంది. ఇప్పుడు కృష్ణాయ, ఇది హిందూ మతంలోని అత్యంత ప్రియమైన గౌరవనీయమైన దేవతలలో ఒకరిగా పరిగణించబడే శ్రీకృష్ణునికి సూచనగా ఆయన దైవిక ప్రేమ, కరుణ మరియు సంపూర్ణ సత్యం యొక్క సర్వరూపం యొక్క చిహ్నం. వాసుదేవాయ ఈ పేరు కృష్ణుడు వాసుదేవుడికి కుమారుడు కాబట్టి అతని దైవిక వంశాన్ని మరింత నొక్కి చెబుతుంది. ఇది అతని మూలమును మరియు దైవిక స్వభావాన్ని సూచిస్తుంది. హరయే ఈ పేరు కృష్ణుడు అన్ని అడ్డంకులను తొలగించేవాడు, జనన మరణ చక్రం నుండి భక్తులను విముక్తి చేసేవాడు అని సూచిస్తుంది. పరమాత్మనే ఈ పదము పరమాత్మను లేదా అన్ని జీవుల్లోనూ సూచించే అంతిమ దైవిక సారాన్ని సూచిస్తుంది. ఇది శ్రీకృష్ణుడి సార్వత్రిక ఆత్మగా గుర్తిస్తుంది. ప్రణతక్లేశ నాశాయ ఈ పదబంధము బాధల నుంచి మనల్ని తొలగించే శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయిస్తుంది. బాధలను తగ్గించి మరియు భక్తుల్ని ప్రపంచిక సమస్యల భారాల నుండి విడిపించే అతని సామర్థ్యాన్ని సూచిస్తుంది. గోవిందాయ నమో నమ. గోవింద అనేది శ్రీకృష్ణుడి మరో పేరు. ఇది గోవులను రక్షించే పాత్రను సూచిస్తుంది. నమో నమ అనే పదమొచ్చేసి పదే పదే నమస్కారము అని. ఇది లోతైన గౌరవంను మరియు శరణగతిని సూచిస్తుంది. సవాళ్లు మరియు కుళ్ళు కుతంత్రాలతో నిండిన ఈ ప్రపంచంలో ఈ మంత్రం మార్గదర్శక కాంతిగా పనిచేస్తుంది. అలాగే మహర్షి ప్రేమ్ నందిజీ చెప్పిన కథలో ఒక వ్యక్తి చెడు కలలతో అయినా లేదా ఆత్మలతో బాధపడుతూ ఉంటే రాత్రి పడుకునే ముందు ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఏ చెడు కలలు రావు మరియు ఏ ఆత్మ కూడా బాధపడదు అని చెప్పారు. మీరు భయపడినా ఈ మంత్రాన్ని జపించాలి, మనసులో నుండి భయం తొలగిపోతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించే వ్యక్తి పాపాలన్నీ తొలగిపోవడమే కాకుండా కాలక్రమేణా విష్ణులోకానికి కూడా చేరుకుంటాడని శివుడు ఈ మంత్రం గురించి ఆ తల్లి పార్వతీదేవితో చెప్పాడు. ఈ శ్లోకాన్ని పాటించడం వల్ల శ్లోకంలో ప్రస్తావించబడిన శ్రీకృష్ణుడి అనేక పేర్లు మన బాధలన్నిటికీ మూల కారణమైన పాపాల నుండి మనల్ని క్షమించడం ద్వారా మన కష్టాలన్నీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇదే ఫ్రెండ్స్, ఈ మంత్రానికి చాలా పవర్స్ ఉన్నాయి. మీరు మొదటిగా వీడియో చూశారు కదా, అది చూడగానే మీకు అర్థమైపోతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించండి, మీ లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. ఇదే ఫ్రెండ్స్ ఈ రోజుకి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏవైనా తప్పులు మాట్లాడింటే నన్ను క్షమించండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.